శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి ప్రజల సమస్యల పరిష్కారానికి వినూత్న కార్యక్రమం చేపట్టారు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లాలని నిర్ణయించారు పట్టణంలోని పదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు అధికారులు స్థానిక నేతలతో కలిసి ప్రతి ఇంటికి వెళుతున్నామని ఆయన తెలిపారు తామే ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు తీర్చడమే లక్ష్యమని చెప్పారు పలు పరిష్కరిస్తున్నామని వివరించారు కానీ మీకు ఏ చెప్పమంటే ఈ నెంబర్ తీసుకో స్థలం చూపిస్తాను ఈ డ్రైనేజ్ రిపేర్ పెట్టండి కింద బాటం పోయినట్టుంది దీన్ని రిపేర్లో పెట్టండి ఆప్షన్లో పెట్టండి बस ये ले जा बस सर लाइन इतना टच आएगी सर सर्विस सर सर ஆதார் கார்டு நம்பர் வராமா இல்லை நீங்கள் தகுப்பாடு అంబేద్కర్ నాకు అబ్బాయి నేను చూస్తాను రేపు వచ్చి కొత్త వాటిలో ఇప్పిస్తాను ఇది నేను మార్చి దానికి నోట్ చేసుకొని ఏంటంటే వర్షాకాలం ఎర్థింగ్ అవునా உதோகம் உத்தியோகம் உத்தியோக சமஸ்யா நித்தோடும் ಸಮಸ್ಯ ಸ್ತಂಭ ಮಾರ್ಪಸ್ ಸಮಸ್ಯಾವೆ ಸಾರ್ವಜನಿಕ ಬ್ರೈ ஓகே சார் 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 சரி கலி ஐக முடியாது சார் 谢谢 <laughs> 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 ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో పదే వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమం కింద తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి ప్రజల ముంగిటికి వెళ్ళాలి ప్రజా సమస్యల్ని పరిష్కరించాలన్నటువంటి ఆలోచనతో సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ఈ రోజున పదవ వార్డులో సంచరించడం జరిగింది ముఖ్యంగా ఈ వార్డులో ఇంకా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది డ్రైనేజీల్లో కొన్ని ఎప్పుడో పూర్వకాలంలో నిర్మించినటువంటి డ్రైనేజీల వల్ల వాటర్ వెళ్ళటంలో కొంచెం నీళ్లు స్టాగ్నేట్ అవుతూ దోమలు పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయాలన్నటువంటి ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఎప్పటి నుంచో దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఎలక్ట్రికల్ పోల్స్ ఐరన్ పోల్స్ ఉన్నందువల్ల వర్షాకాలంలో ఎర్త్ ఎక్కువ వచ్చి కరెంటు స్తంభాలను పట్టుకుంటే షాక్ కొడడం ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటి బదులు సిమెంట్ స్తంభాలు ఏమని చెప్పి ప్రజాని ఇక్కడ ఇక్కడ అందరూ కూడా కోరుకున్నారు మున్సిపాలిటీ నుంచి డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్ కానీ ఎప్పటికప్పుడు కూడా పరిష్కారం జరుగుతుంది మాకు అన్ని విధాలుగా కావలి మున్సిపాలిటీలో మాకు అన్ని కూడా సౌకర్యాల పరంగా ఎటువంటి ఇబ్బంది లేదని ప్రజానీకం తెలియజేస్తున్నారు ముఖ్యంగా ఈ రోజున కావలి పట్టణానికి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం వారి సహాయ సహకారాలతో వారి ఆలోచనల మేరకు వారి గైడెన్స్తో మా యువనాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలి పట్టణానికి మన మున్సిపల్ మంత్రివరులు పొంగూరు నారాయణ గారు ఈరోజు కావలి పట్టణాలకి డ్రింకింగ్ వాటర్ కింద నలభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేయడం జరిగింది అంటే మా అందరి ఉద్దేశం ఈ మంచి ప్రభుత్వ ఉద్దేశం చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్దేశం ఒకటే కావలి పట్టణంలో ప్రతి ప్రజలు మా తల్లులు మా అక్క చెల్లెళ్ళు ఏ ఒక్కరు కూడా బిందెలతో రోడ్డు మీదకి రాకూడదు ట్యాంకర్లతో నీళ్లు పట్టుకోకూడదు డ్రమ్ములు రోడ్డు ఇంటి ముందు పెట్టుకుని బతకకూడదు ప్రతి ఇంటికి కూడా ట్యాపులు ఇవ్వాలంటే దృఢ సంకల్పంతో ఎప్పుడో దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి పైప్ లైన్లు ఈ రోజు పగిలిపోతున్నటువంటి కారణాల వాటర్ యూసేజ్ ఎక్కువైనతే పాత పైపులన్నీ కూడా చిన్నవి అయిపోయినందువల్ల ఎప్పటికప్పుడు పగిలిపోవడం వాటిని మరమ్మతులు చేయడంలో ప్రజలకు అసౌకర్యంగా ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ కోసం అదనంగా ఈ రోజు నలభై మూడు కోట్ల రూపాయలు ఈ రోజు శాంక్షన్ చేయించాం అతి తొందరలో టెండర్లు పిలవబోతున్నారు పిలిచి రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలోనే కావల్లో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా కూడా చేసేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది దానికి కాను ఈ రోజు ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావలి ప్రజానికం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కృష్ణారెడ్డి గారి నాయకత్వం ఈరోజు కావలి పట్టణంలో అన్నిటికంటే కూడా ఇబ్బందికరమైనటువంటిది అస్తవ్యస్తంగా లేవట్లేసిన కారణాల రోడ్లు సరైనటువంటి విధానంలో చూపున కారణాల ఈ రోజున కావలిలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి స్ట్రోమ్ వాటర్ కానీ డ్రైనేజ్ కానీ ఇబ్బంది రాకుండా ప్రజలకి చేయాలంటే ఒక తలంపుతో చేసినటువంటి ముందు చూపు చర్య వల్ల ఈ రోజున నిన్నటి రోజున ఇరవై మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం కావలి పట్టణంలో పడ్డా ఎక్కడ కూడా ప్రజలకు ఏ ఒక్కరికి కూడా ఆస్తి నష్టం కాని ప్రాణ నష్టం కాని ఎక్కడ కూడా నీళ్లు నిలబడ్డా అనేది పరిస్థితి లేకుండా ఈ రోజు కావలి పట్టణానికి అన్ని రకాలుగా సదుపాయాలు ఏర్పాటు చేశాం ఇంకా ముందు చూపుతో ఎప్పుడు వేసినటువంటి డ్రైనేజీలు సన్నటి డ్రైనేజీలు వేసినందువల్ల ఇళ్లలో అన్ని అందరూ కూడా మిద్దుల మీద మిద్దులు ఏర్పాటు చేసుకుంటే అన్న నీళ్లు పోవాలంటే ఆ డ్రైనేజీలు పట్టడం లేదు కాబట్టి ఆ కాలంలో మరమ్మతులు చేయటం కానీ కొత్త డ్రైనేజీలు కట్టేదానికి ఈ రోజున ఎనభై కోట్ల రూపాయలు ఈ రోజు ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది అందులో రోజు మొదటి పెడతా ముప్పై రెండు కోట్ల రూపాయలు ఓన్లీ కావాలి డ్రైనేజీల కోసంగా ఈ రోజు ప్రభుత్వం వెచ్చించడం జరిగింది అది కూడా వచ్చే నెలలో టెండర్లు పిలవబోతున్నారు రాబోయేటువంటి ఆరు నెలలు ఎనిమిది నెలల కాలంలోనే కావలలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా కొత్త తరానికి నాంది పలుకుతూ ఎక్కడ కూడా ఇళ్లలో నీళ్లు పోవటంలో ప్రజలు ఏ ఒక్కరు ఇబ్బందులు లేకుండా ఎప్పుడు డ్రైనేజ్ నీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతే అక్కడక్కడ కూడా నీళ్లు స్టాగ్నేట్ కావు కాబట్టి దోమలు కూడా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రోజు డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఈరోజు మేము మెరుగుపరచడం జరిగిందని కూడా తెలియజేస్తూ దీనికి కారకులైనటువంటి పొంగూరు నారాయణ మంత్రివర్యులు గారిని అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావల ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ విధంగా ఈ రోజు కావల లో అవుట్కట్స్ మద్దూరుపాడు కావచ్చు ముసలూరు కావచ్చు బురంగొండ కావచ్చు ఈ మూడు కూడా గతంలో గ్రామాలుగా ఉంటే వాటిని మున్సిపాలిటీగా కలిపిన కారణాల ఆ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు లేక ఈ రోజు ఆ ప్రజలందరూ కూడా అలమటిస్తున్నారు టౌన్లన్నీ కూడా ఎక్స్టెన్షన్ జరగడం జరిగింది పాతూర్ అంతా కూడా అప్ టు నేషనల్ హైవే వరకు కూడా ఈ రోజు లేవట్లేశారు అక్కడ అందరూ కూడా ప్రజలు ఇళ్ళ నిర్మాణం చేసుకుంటే అక్కడ ఎక్కడ డ్రైనేజీలు లేవు రోడ్లు లేకపోతే ఈ రోజు రోడ్ల కోసం నోడా నిధుల కింద పదమూడున్నర కోట్ల రూపాయలు ఈ రోజు నోడా కింద కూడా నిధులు మంజూరు చేపించాం ఎస్సీ సప్లాండ్ కింద రెండున్నర కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు వెచ్చించడం జరిగింది ఈ నిధులతో దాదాపు పదహారు పదిహేడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్డుని ఈరోజు కావలి పట్టణంలో వేయటానికి ఈ రోజు మేము అన్ని కూడా సిద్ధం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు ఒక్కొక్క వార్డుకి సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు మళ్ళా వెచ్చించి ఆ వార్డులో అన్ని సమస్యల్ని పరిష్కరించి ప్రజలు హ్యాపీగా సుఖంగా జీవించాలి కరెంటు ఫ్లెక్చువేషన్స్ కావాలో నేను ఎమ్మెల్యే నాటికి కావలలో లో వోల్టేజ్ ప్రాబ్లంతో చాలా ప్రాంతాల్లో ఫీజులు పోతూ ప్రజలకి రైతులు కూడా ఏసీలు వేసుకుంటే లో వోల్టేజ్ కాలనీలో ఏసీలు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఇప్పటికి అరవై నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఈ రోజు కావల పట్టణంలో కొత్తగా ఏర్పాటు చేసి ప్రజానీకానికి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా కావల పట్టణం ఈ రోజు విస్తరిస్తుంది బీపీసీఎల్ ఇండస్ట్రీ వస్తుంది రామాయపట్నం తొందర తొందరలోనే ఓపెన్ కాబోతుంది సోలార్ ఏర్పాటు కాబోతుంది ఈ రోజు దామారం దగ్గర ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు చక చక ప్రారంభం కాపడానికి నోచుకుంటున్నాయి ఈ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా కావలికి రావాలి కావలలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారాలు పెరగాలి మనందరి ఇళ్లలో బాడుగులు పెరగాలి మన ప్రజానికం సుఖంగా జీవించాలంటే అన్ని సదుపాయాలు ఇక్కడ ఉండాలి వచ్చేటువంటి వాళ్ళకి మన పిల్లలకి కూడా మంచి నాణ్యమైన విద్య అందించాలి నాణ్యమైనటువంటి ఆరోగ్యంగా ఉండేటట్టు హాస్పిటల్ సౌకర్యాలు పెంచాలని ఈ రోజు కావలి ప్రభుత్వ హాస్పిటల్ని శుభ్రంగా ఉంచేందుకు కింద అంతా కూడా ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్తో కాంక్రీట్ తో వేపించి ఎక్కడ ప్రజానీకానికి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ హాస్పిటల్ని కూడా ఈ రోజు మోడరేట్ చేస్తున్నాం విధంగా అన్ని ప్రాంతాలని అనుసంధానం చేసుకుంటూ ఇప్పటికే దాదాపు ఓల్డ్గా వేసినటువంటి పైపులన్నీ కూడా మరమ్మతులు చేసేదానికి దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఈ రోజు వెచ్చించి ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది టెండర్లు కూడా పూర్తయి అతి తొందరలో అవర్కలు కూడా ప్రారంభించి ఎక్కడ కూడా నీటి సదుపాయాలు లోపాలు లేకుండా కావాలని ఎప్పుడు కూడా మేము నిరంతరం కూడా కాపలా కాసుకుంటామని కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ సమస్య మీది పరిష్కారం మాదిగా ఉండాలి కాబట్టి మీ సంక్షేమ పథకాలు ఎవరికైనా అరవై అర్హులైండి కాలనీలు రాకపోయినా అర్హులైన పెన్షన్లు రాకపోయినా మీరు సచివాలయం దృష్టికి తీసుకెళ్ళండి సచివాలయంలో మీకు స్పందన రాకపోతే ఎమ్మెల్యే కార్యాలయంలో మీరు అర్జీ ఇవ్వండి ఒక్క అర్జీతో మీ సమస్యని పరిష్కారం చేసే బాధ్యత మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని క్రమశిక్షణ మారుపేరుగా ఉండే కావల నియోజకవర్గంలో ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేసే కార్యకర్తలకు కొదవలేని మా తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు ప్రజలకు జవాబుదారీగా ఉండి నిరంతరం ఈ అవసరాలు తీరుస్తారనే విషయాన్ని కూడా ప్రజానికానికి తెలియజేస్తూ సమస్యలని ఎప్పటికప్పుడు వెలుగెత్తి చాటుతూ ఎప్పటికప్పుడు సమస్యలు మా దృష్టికి తీసుకురండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజానికాన్ని కోరుకుంటూ ఈ రోజు కావలి పట్టణంలో ప్రజా వార్డు సందర్శించడం జరిగింది ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా వితిన్ ద టూ మంత్స్ లో ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి జరిగింది ఇప్పటి ఐదు వార్డులు నేను ఇప్పటికే సందర్శించి అక్కడ ప్రజలకు చెప్పింది చెప్పినట్టుగానే ఈ రోజు పరిష్కారం చేశాము అందుకే ప్రజా జీవి ప్రజలు జీవి ప్రజలు ఆశీస్సులు ఉన్నంత కాలం కావలు చేసే భాగ్యాన్ని నాకు దక్కుతుందని ఆశిస్తూ తెరవ తీసుకుంటున్నాను ధన్యవాదాలు